హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలోనండి నేను సంక్రాంతి షాపింగ్ చూపిస్తున్నాను. అంటే పిల్లలకి ఏమేమి కస్టమైజ్ చేయించాను, ప్లస్ నేనేం తీసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను అండి. బట్టలు నేను కొన్ని అజియోలో షాపింగ్ చేశాను, ఆన్లైన్ యాప్ అది. నెక్స్ట్ వచ్చి డైరెక్ట్గా కూడా కొన్ని శారీస్ ప్లస్ అవి తీసుకున్నాను. అది ఏంటనేది షేర్ చేస్తాను, చూడండి. ఫస్ట్ నేనేం తీసుకున్నాను అనేది చూపిస్తానండి షాపింగ్. ఇది రామాంగో పట్టు శారీ అండి. అంటే ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కదా, మంచి పింక్ రెడ్ కాంబినేషన్ మిక్స్ అయినట్టుంటుంది శారీ. టోటల్ శారీ ఈ విధంగా వస్తుందండి. పళ్ళుకి ఈ విధంగా పర్పుల్ కలరు టజల్స్ వస్తాయి. ఈ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఇది బ్లౌజ్ దానికి. దీన్ని నేను ఈ విధంగా వర్క్ చేయించుకున్నాను, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. బ్యాక్ ఈ విధంగా బటన్ వస్తుంది. This is blouse. ఈ విధంగా ఉంటుంది బ్లౌజు. స్లీవ్స్కి ఈ విధంగా ఒక సింగిల్ బంచ్. ఇది శారీ, పట్టు శారీ షాపింగ్. నెక్స్ట్ వచ్చి ఒక designer piece, raw silk sequence work తోటి వచ్చి ఉంటుంది బ్లౌజ్. ఇది మామూలుగానే బ్యాక్ సైడ్ ఈ విధంగా, నెక్ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చి బ్లాక్ పింక్ కాంబినేషన్ అండి, షిమ్మర్ లైన్స్. ఇది డిజైనర్ పీసు. దీనికి ఇది బ్లౌజ్. ఇది నాకు 2200 పడింది. ఇది black and pink combination. Next పాపకండి, ఇది కూడా శారీనే తీసుకుంది. శారీ తీసుకొని లంగా జాకెట్ స్టిచ్ చేయించాను. ఇది లంగా, టజల్స్ ఈ విధంగా వచ్చి ఉంటాయి. ఇది స్కర్ట్ అండి. డార్క్ గ్రీన్ కాంబినేషన్కి కింద వచ్చి ఎల్లో బార్డరు, లెమన్ ఎల్లో. దీనికి బ్లౌజ్ అండి. ఇది జస్ట్ సింపుల్గా పెట్టించాను, మోడల్స్ చాలా ఉన్నాయి అమ్మాయికి. ఈ విధంగా కట్ వర్క్ లేస్ తీసుకొని ఫ్రంట్ నెక్ ఈ విధంగా ఉంటుంది. స్లీవ్స్ ఈ విధంగా షార్ట్ స్లీవ్స్ పెట్టించి ఈ విధంగా కట్ వర్క్ లేస్ వేయించాను. నెక్స్ట్ ఇక్కడ ఎడ్జ్ బ్యాక్ సైడ్ వచ్చి కొంచెం స్క్వేర్ డీప్ నెక్ పెట్టించాను, డీప్ నెక్. ఇది ఇంకో మా చిన్న పాప ఉంది, సేమ్ ఆ పాపకి మా పాపకి ఇద్దరికి సేమ్ అదే విధంగా స్టిచ్ చేయించాను. పైర్ ఇది డ్రెస్సెస్ ఒకసారి ఇద్దరికి వచ్చింది ఇది. నెక్స్ట్ వచ్చి బాబు షాపింగ్ అండి. నెక్స్ట్ బాబుకి ఈ విధంగా జీన్స్ షర్ట్ తీసుకున్నానండి. జీన్స్ షర్ట్ ఇది వచ్చి నేను మీషోలో తీసుకున్నానండి. 400 చిల్లర పడింది నాకు, అంటే 445-50 దాకా ఆ విధంగా పడింది ఇది జీన్స్ షర్టు. నెక్స్ట్ ఇది వచ్చి అజియోలో షర్ట్ అండి. వాడికి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఇక్కడ ఎగ్జాక్ట్లీ ప్రైస్ 849 ఉంది, బట్ నాకైతే 2 చేంజ్ పడింది, 200 చిల్లర పడింది. ఆఫర్ ప్రైస్ ఇది, చాలా తక్కువ రేటుకి. చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మీకు కాస్ట్ ఎంత పడింది అనేది కూడా నాకు పైన నేను ఇస్తానండి కాస్ట్. బట్ ఇది చాలా తక్కువ రేట్కే వచ్చింది నాకు. DNMX brand 200 and change మాత్రమే పడింది నాకు. 849 రూపీస్ది, 15-16 సైజు, 200 చిల్లర పడింది. నెక్స్ట్ వచ్చి ఇది పాపకి టీ షర్ట్ అండి. 449 ఉంది కదా, ఇది నాకు 180కే వచ్చిందండి. ఇది టీ షర్టు బాగుంటుంది, జీన్స్ మీదకి వాటికి వేసుకునేదానికి క్యాజువల్గా నీట్గా ఉంటుంది. ఇదొకటి. నెక్స్ట్ ఇంకొక టీ షర్ట్ అండి. ఇది కూడా దరిదాపు 200 దరిదాపు పడిందండి. ఇది కూడా పింక్ అండ్ వైట్ కాంబినేషన్, ఈ విధంగా కట్ వర్క్ వచ్చి ఉంటుంది. రియో గర్ల్స్ ఇది కూడా బ్రాండేను. ఇది కూడా అజియో అండి. White T shirt 13-14 size.
నెక్స్ట్ వచ్చి పాపకి జీన్స్ అండి, లైట్ బ్లూ. ఇది కూడా 200 చేంజే పడింది నాకు. Rio girls brand. దీని మీద కాస్ట్ వచ్చి 849 రూపీస్ ఉంది. బట్ నాకు 200 చేంజ్కే పడిందండి అజియోలో. క్వాలిటీ చాలా బాగుంటుందండి అజియోలో బ్రాండు. నెక్స్ట్ వచ్చి ఇది మాకు చిన్న పాప ఉంది, దానికి ఇది బ్యాగ్ లాగా వచ్చింది. ఈ విధంగా ఉంటుంది. పైన కోట్ లాగా వచ్చి లోపల ఈ విధంగా షర్ట్ వచ్చినట్టు స్టిచ్డే అండి ఇది. బట్ ఇది నాకు ఇక్కడ వచ్చి 1 రూపీ తక్కువ 2000 ఉంది కదా, నాకు ఇది 440 చేంజ్కి వచ్చిందండి ఇది ఫ్రాకు. అజియోలో కూపన్ యూస్ చేస్తే తక్కువ ప్రైస్కే వస్తాయండి బట్టలు. ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను, తీసున్నాను. దీనికి వచ్చి ఈ విధంగా హ్యాండ్ బ్యాగ్ ఇచ్చారు. మా బాబుకి చిన్న బాబు ఉన్నాడు, వాడికి ఈ విధంగా షర్ట్ అండి, hat model, back side fabric అయితే మంచి కాటన్ ఇది. దీని మీద ప్రైస్ వచ్చి 699 పడింది కదా నాకు. ఎగ్జాక్ట్లీ అంటే పైన ఇస్తాను ఎంత కాస్ట్ పడింది అనేది. ఈ షర్ట్ నాకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది చిన్న బాబుకి. నెక్స్ట్ దీనికి జీన్స్ అండి పైరు. ఇవన్నీ బ్రాండెడ్ బట్టలు అండి. అజియోలో చాలా రీజనబుల్ ప్రైస్తో వస్తాయి. బట్ కాస్ట్ వచ్చి 799 ఉంది. బట్ నాకు ఇంత అయితే పడలేదు. ఎంత పడింది అనేది స్క్రీన్ మీద ఇస్తాను. అన్ని కాస్ట్లు కొన్ని గుర్తులేవు. ఒక సైడ్ ఈ విధంగా డిజైన్ వచ్చి ఉంటుంది బాటమ్కి, ఒక సైడ్ వచ్చి ప్లెయిన్ వచ్చి ఈ విధంగా లెటర్స్ వచ్చి ఉంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. దీనికి ఇది పైరు. నెక్స్ట్ ఇది పెద్ద బాబుకి జీన్స్ ఈ విధంగా వచ్చి ఉంటుంది. ఇది మీషోలో తీసుకున్నానండి జీన్స్. ఈ విధంగా డిజైన్ కావాలి అంటే ఇది కూడా ఎగ్జాక్ట్లీ ఎంత పడింది అనేది ప్రైస్ ఇస్తాను నేను పైన. ఈ విధంగా ఉంటుంది ప్యాంటు, బ్లూ జీన్స్.
నెక్స్ట్ ఇక్కడ పాపకు 2 నైట్ డ్రెస్సులు తీసుకున్నాను. ఇవి మీషోలో అండి, చాలా రీజనబుల్ కాస్ట్కి వచ్చాయి. ఇది 400 చిల్లరేమో పడింది. ఇది కూడా అంతేను. ఇది బ్లాక్ కాంబినేషన్లో పెయిర్ అండి dress, night dress, night wears sets. Next ఇది ఇంకో డ్రెస్ అండి పాపది. ఆల్రెడీ ఇంకొక పెట్టున్నాను, 2 పెట్టున్నాను అమ్మాయికి dresses, Punjab dresses type, Anarkali model type. ఇక్కడ అది జాన్వర్కి వేసేసుకుంది. అది ఎలా ఉందనేది కూడా ఇక్కడ యాడ్ చేస్తాను నేను వీడియో. చాలా బాగుంది అది కూడా. ఇది కూడా ఒక డ్రెస్ అండి, 3 పీస్ సెట్. అది కూడా 3 పీస్ సెట్, చాలా బాగుంది వేసుకుంటే. బాబు కూడా 2 నైట్ వేర్స్, నైట్ వేర్స్ అని కాదు మామూలుగా పేరు అది పెట్టుకున్నాడు వాడు, అది కూడా వేసుకున్నాడు. అది కూడా వీడియో యాడ్ చేస్తాను. ఈ విధంగా ఉంటుంది టాపు, చాలా బాగుంది ఇది. 3 పీసెస్ సెట్. ఈ విధంగా ఫ్రిల్ ఇచ్చి ఉంటాడు. లాంగ్ డ్రెస్సు ఇది వచ్చి దానికి బాటమ్ అండి. ప్లాజా టైప్ లెగ్స్, అదంటే మిడ్డీ స్టైలు, బట్ ఈ విధంగా ఉంటుంది ప్యాంటు. ఈ విధంగా ఉంటుంది. దీనికి చున్నీ అండి. ఇది డ్రెస్ ఈ విధంగా వచ్చింది, 3 piece set.